Welcome to IPM news. నేను మీ ప్రభావతి. ఈరోజు ఇచ్చాపురం స్థానిక రాజావారి మైదానంలో మహిళల పసుపు కుంకుమ కార్యక్రమంకు విచ్చేసిన DCCB అధ్యక్షుడు నర్తు నరేంద్ర యాదవ్ YSRCP Jaganmohan రెడ్డిపై విమర్శల వర్షాన్ని కురిపించారు. ఆ వివరాలేంటో IPM న్యూస్లో చూద్దాం.
మనకు లోటు రాకుండా చూసుకోవడమే తన బాధ్యతగా తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి మనమందరం రుణపడి ఉన్నామని మీ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ మధ్యన YSRCP అనే ఒక పార్టీ నాయకులలో తిరుగుతూ ఉన్నారు, నీకు నమ్మం బాబు అని. ఎందుకు నమ్మరండి? రాష్ట్ర విభజన తర్వాత ఈ రాష్ట్రంలో 16,000 కోట్ల రూపాయల లోటుతో ఈ రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం విభజిస్తే 24,000 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి రుణమాఫీ చేసినందుకు నమ్మమా? ఈ రాష్ట్రంలో ఉండే పేదరికందరికీ 200 రూపాయలతో 4 పూటలు మాత్రమే తింటున్న కుటుంబాలకి 2,000 రూపాయలు పెన్షన్లు పెంచి నెలంతా తిండికి అవకాశం కల్పించినందుకు నమ్మమా? అది రెండో సంతకంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు మనకు అందించారు. అందుకోసం మీరు నమ్మరా? ఈ రాష్ట్రంలో ఇంతకు ముందు రాజకీయ నాయకులు ఎవరైనా ఒక కుటుంబంలో, పేద కుటుంబంలో ఒక సాధారణమైన వ్యక్తి దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు మరణిస్తే లేదా సాధారణ మరణం పొందితే తెల్ల బట్టలు వేసుకొని కార్లు వేసుకొని ఇంటి దగ్గరకు పోయి అయ్యయ్యో పోయాడని ఒకలేడుపులు ఏడ్చేవే తప్ప ఏనాడు రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. అయినా కానీ అటువంటి ఆశ్రితులందరికీ ఆశ్రయం కల్పించాలి, ఆదరించాలి, వారి జీవితానికి భరోసా ఇవ్వాలని చంద్రన్న బీమా పథకంతో 5 లక్షలు 2 లక్షల రూపాయలు కేటాయించినందుకు నమ్మవా? ఈనాడు ప్రతి కుటుంబం గుండె మీద చేసుకొని నేను బతుకుతున్నామంటే మాకు చంద్రబాబు ఉన్నాడనే ధైర్యంతో బతుకుతున్నాం. ఈ రాష్ట్రంలో మనకి బంధువులు ఎవరైనా పట్టించుకోకపోవచ్చు, మనకి స్నేహితులు పట్టించుకోకపోవచ్చు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళందరూ దూరం కావచ్చు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల గురించి ఆలోచించేదే ప్రభుత్వం, ఆ ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీకు మనం చేస్తా ఉన్నారు.
సార్ చెప్పండి సార్. ఆ?
ఆలోచించండి ఒక విషయాన్ని. ఒక ఒంటరి మహిళ గురించి మనం ఆలోచించినప్పుడు పెళ్లి కాక లేదా పెళ్లి అయిన తర్వాత భర్త చేత విడాకులు పొంది అటు అన్నదమ్ముల వల్ల కానీ తల్లిదండ్రుల వల్ల కానీ ఏమాత్రం ఆశ్రయం లేక అనాథ మిగిలిపోతున్న ఆ మహిళకి ఎవరు దిక్కు అనుకుని సమయంలో నేనున్నాను అంటూ ఒంటరి మహిళలందరికీ కూడా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు మన చంద్రబాబు నాయుడు గారు చేశారు.
ఓ నాయన ఎక్కడున్నాను? సరే సరే, అడుగుతాడు కదా మధ్యలో. ఆహా, నేను. చెప్పాలి. ఓకే.
మరి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోతే, చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్రాన్ని నాయకత్వం వహించకపోతే ఈ రాష్ట్రం ఏమై ఉంటుందో ఆలోచించడానికి అందటం లేదు.
సెల్లో వీడియోలు సరేనండి. సరే, సెల్లో వీడియోలు అవి తీస్తున్నాను.
ఎందుకంటే కుక్కలు తిప్పిని విసలు చేయడానికి అటువంటి దుర్మార్గమైన నాయకులు మన ముందుకు వస్తున్నారు.
అదేలేండి, అదేలేండి. ఓకే ఓకే.
మరి నమ్మమంటున్నారే, ఎందుకు చంద్రబాబు నాయుడు నమ్మరని అడుగుతున్నాను. ఆయన ఆర్థిక నేరాలు చేసి 16 నెలల పాటు జైల్లో కూర్చోనందుగా నమ్మమా? ఎటువంటి తప్పు లేకుండా తన 40 ఏళ్ల జీవితంలో ప్రజల సంక్షేమం కోసం రాత్రి పగలు పనిచేస్తున్నందుకు నమ్మమా? అటువంటి నాయకులు మనకు దక్కడం మన అదృష్టం అని భావిస్తున్న ఈ రాష్ట్రానికి నిన్ను నమ్మం బాబు అనుకుని ఊర్లో తిరుగుతున్నారు. మిమ్మల్ని ఎందుకు నమ్మాలో చెప్పాలని కోరుతా ఉన్నాను. తండ్రికి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని వాడుకొని దేశ సంపదలందరూ నాశనం చేసినందుకు మిమ్మల్ని నమ్మాలి. మొన్న ఈ జనవరి 9వ తేదీన మన ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇచ్చాపురం పట్టణంలో పాదయాత్ర పూర్తి చేసినప్పుడు ఒక విషయాన్ని నేను గమనించాను. ఇచ్చాపురంలో ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఆ నాయకులందరూ సమీకరించి ఆ రాష్ట్ర నాయకులతో కార్యక్రమాలు చేస్తారు. కానీ ఇక్కడ 9వ తేదీన ముగింపు చేయబడిన పాదయాత్రను చూస్తే ఇక్కడ జెండా కట్టిన దగ్గర నుంచి ఆఖరికి మైకులో మాట్లాడే వరకు కూడాను కడప నుంచి వచ్చిన గూండాలు చేసే తప్ప స్థానిక నాయకులు ఎవరూ చేయలేదు. ఇది మనకు సంకేతం. మా ప్రభుత్వాన్ని అధికారంలోకి మీరు తీసుకొస్తే మీ కౌన్సిల్ మీ స్థానికులే ఉన్నప్పటికీ అక్కడిని వాడిని నియంత్రించేది మా కడప గూండా అని తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ మీరు ఎమ్మెల్యేని బాబు ఎమ్మెల్యేని గెలిపించిన మా కడప రౌడీయే ఇక్కడ నాయకత్వం చేస్తారని తెలియజేస్తుంది. అటువంటి వారిగా మనం అధికారం కల్పించాలి. ఆలోచించండి. ప్రమాదకరమైన సంకేతాలు, ప్రమాద గంటికలు మన ముందుకు రాబోతూ ఉన్నాయి. పొరపాటు చేస్తే ఆ పొరపాటు వల్ల ఒక జీవితాన్ని కోల్పోతామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వద్దు, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ పరిరక్షణకు ఎన్టీ రామారావు కట్టుబడిన ఆ సిద్ధాంతాలకు కట్టుబడిన చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని మనం కానీ విస్మరిస్తే మన బతుకులు అధోగతైపోతాయి. కడప పాలనలు వచ్చేస్తాయి, బాంబులు వచ్చేస్తాయి. 3 బాంబులు 6 వేటకత్తులుగా ఈ రాష్ట్రం పాడవకుండా ఉండాలంటే మనమందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకే మనమంతా అప్రమత్తంగా ఉండాలి. మన అప్రమత్తతతో
Latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.